ఒక్కసారి ఇవాళ రాత్రి గుండె మీద చేసుకొని పండుకొని ఆలోచన చేయరి పదే పదే చెప్తా ఉన్నారు వాసం వాసం లక్ష్మీనారాయణ కలిసి తిరుగుతా ఉన్నారు కదా మనకు కావాల్సింది బిచ్చం కాదురా టికెట్లు రావాలరా అని అడుగుతా ఉన్నారు ఇలా మనకి నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బాని అవుతుంది కోసం ఉండాలి బ్యాంక్ రాజ్యాన్ని ఓటు పెద్ద మనం మాత్రమే అందుకోసం మా మనం పిక్కి శాసించే స్థాయిలో ఉంటాము రూల్ చేస్తాం రూల్ మనం ఏ రాజకీయాలు భిక్ష మాత్రం అవసరం లేదు రూల్

ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తోడు నివాళులు ఆ ఆకలి సాగు లేని పద్మశాలి సమాజం దుకానికి మన కలిసి కట్ట వెళ్ళాం పద్మశాలి